ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ఉన్న బలం ఎంత? సింగిల్గా కనుక బరిలోకి దిగితే కనీసం డిపాజిట్లైనా దక్కించుకునే అవకాశం ఉందా లేదా? ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగని చెప్పి భారతీయ జనతా పార్టీ గతంలో అయితే లేదు. ఖచ్చితంగా ఎంతో కొంత బలమైతే పెరిగింది, పెంచుకుంది. కొంతమంది నాయకులకు కూడా సెకండ్ ఆప్షన్గా వైసీపీ నుంచి వెళ్తున్న వాళ్ళకి కానీ, కూటమిలో వాళ్ళు ఉండలేక, అంటే బీజేపీలో చేరకుండా టీడీపీలో Janasena లో చేరాలని అనుకున్నా చేరలేని వాళ్ళకి కూడా భారతీయ జనతా పార్టీ ఒక సెకండ్ ఆప్షన్గా కనిపిస్తుంది. ఎందుకంటే అది కంప్లీట్గా credit goes to Narendra Modi. కేంద్రంలో వరుసగా అధికారంలోకి రావడం, నరేంద్ర మోడీ తీసుకుంటున్న నిర్ణయాలు, దేశవ్యాప్తంగా ప్రజలకి ఆయన అందిస్తున్న పథకాలు, వీటన్నిటిని చూసి చాలామంది బీజేపీలో చేరాలి అని ఆసక్తి కనబరుస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో మరింత బలపడే దిశగా ఫ్యూచర్ నేతలు ఎవరు భారతీయ జనతా పార్టీకి ఆ దిశగా అయితే పనులు మొదలుపెట్టారట. ఈ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీలో చేరికలు కూడా పెరగబోతున్నాయి త్వరలో అనే ప్రచారం జరుగుతోంది. అలాగని చెప్పి బీజేపీ ఏమీ సైలెంట్గా ఏం లేదు. బీజేపీ తన రాజకీయాన్ని ఆల్రెడీ మొదలుపెట్టేసింది అనేది. అయితే ప్రధానంగా ఇప్పుడు వైసీపీ నుంచి మాత్రమే ఆకర్షించాలి. టీడీపీ Janasena నుంచి అయితే బీజేపీలోకి వచ్చి చేరే పరిస్థితి అయితే ఉండదు. సో ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే బీజేపీతో ప్రత్యక్షంగా పరోక్షంగా చెలిమి చేసేందుకు చాలామంది ప్రయత్నిస్తున్నారట. 2014 నుంచి 2018 దాకా Bjp TDP గఠబంధన్ కొనసాగింది. ఇక అదే టైంలో వైసీపీతో కూడా బీజేపీ సాఫ్ట్ కార్నర్తో ఉంటూ వచ్చింది. బహుశా ఇలాంటి అనుమానాలే బీజేపీతో టీడీపీ 2018లో కట్టి చెప్పడానికి కారణమై అయి ఉండొచ్చు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. అలా బీజేపీతో పరోక్షంగా వైసీపీ స్నేహంగా ఉందని అంతా అనుకున్నారు. 2024లో చూస్తే ఏకంగా మొత్తం కూటమి కట్టేశారు ముగ్గురు కలిసి. అయితే 2019 నుంచి 24 మధ్యలో బీజేపీ ఏపీ పాలిటిక్స్లో ఫ్యూచర్ లీడర్స్గా Jagan ని Pawan ని చూసేది. 2020లో Janasena తో పొత్తు పెట్టుకున్న బీజేపీకి ఏపీలో మరో 2 దశాబ్దాలకు పైగా రాజకీయం చేసే బలమైన రాజకీయ నేతలు, యువ నేతలు కావాలి. అలాగని చెప్పి Jagan తోనో లేదంటే Pawan తోనో మరోవైపు బీజేపీ ఉంటూ వచ్చిందని అప్పట్లో ప్రచారం జరిగింది. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తే ఉంటే మాత్రం కంప్లీట్గా సీన్ మారిపోయింది. 2024 వచ్చేసరికి Pawan తో మిత్రత్వం ప్రదర్శిస్తూ అలాగే తెలుగుదేశం పార్టీతో కలిసిపోయింది. అయితే ఇప్పుడు కీలకమైన అంశం ఏంటి అంటే నారా Lokesh లేదంటే Pawan కళ్యాణ్ వీళ్ళందరూ కూటమిలో భాగంగానే ఉన్న ఫ్యూచర్ లీడర్స్ ఎవరు భారతీయ జనతా పార్టీకి అనేది ఇక్కడ ఆలోచిస్తున్నారట. వాస్తవానికి రాజకీయాల్లో, జాతీయ రాజకీయాల్లో గండర గండుగా పేరు గడించిన బీజేపీ ఏపీ రాజకీయాల్లో తనకు ఏది అనుకూలమో చూసుకుని తప్పకుండా చేస్తుంది అని భావిస్తున్నారు కొంతమంది. అయితే Jagan పాలనలో లిక్కర్ స్కామ్ జరిగింది అనేది కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున కేసులు నమోదు చేస్తోంది. దీని మీద ఈడీ కూడా చూపు చూస్తోంది. ఈ నేపథ్యంలో Jagan విషయంలో బీజేపీ కేంద్ర పెద్దల ఆలోచనలు ఏంటి అనేది కూడా తొందరలో తెలిసే అవకాశం ఉంది. ఏది ఏమైనా Chandrababu సీనియర్ పొలిటీషియన్గా భావిస్తున్న బీజేపీ భవిష్యత్తులో తాను బలపడాలి అంటే ఫ్యూచర్ లీడర్స్తోనే చిలిమి చెయ్యాలి అనే లెక్కలు వేసుకుని మరి కొత్త రాజకీయాలకు తెరతీస్తోంది అంటున్నారు. Chandrababu గారు ఎలాగా రాజకీయ చాణక్యుడు కాబట్టి ఆయన కనుక రాజకీయ విశ్రాంతిని కోరుకుంటే బీజేపీ తర్వాత తరం నేతలతో తనదైన రాజకీయాలను చాలా ఈజీగా పండించుకుంటుంది అనేది ముందడుగులు వేస్తుంది అనేది. మరి బీజేపీ ఆశలు నెరవేరుస్తూ ఆ పార్టీ బంధంలో దీర్ఘకాలం ప్రయాణం చేసే నమ్మకమైన యువనేత ఏపీలో ఎవరు అన్నదే ఇక కీలకమైన చర్చ. ఎవరు అంటే ఖచ్చితంగా Pawan కళ్యాణే అయి ఉంటారు. ఎందుకంటే వారసత్వంగా చూసుకుంటే నారా Lokesh అయితే మాత్రం బీజేపీకి అనుకూలంగా అయితే వ్యవహరించరు. తనకంటూ ఒక పార్టీ ఉంటుంది కాబట్టి టీడీపీని నడుపుకుంటారు. అంటే ఏంటి, ఒకవేళ రాజకీయ విశ్రాంతి కోరుకుంటే బాబు గారు అప్పుడు మహారాష్ట్ర రాజకీయాలే కొనసాగుతాయి. ఇప్పుడు అప్పుడు శివసేన చూడండి, ఇప్పుడు ఉద్ధవ్ థాక్రే, బాల్ థాక్రే లాగా తెలుగుగా ఏం చేసింది బీజేపీ, అప్పుడు వాళ్ళని పక్కన పెట్టి షిండేని తెర మీద తీసుకొచ్చింది. షిండే ఎప్పుడైతే తెర మీద వచ్చారో మొత్తం శివసేనని షిండే ఆక్రమించుకున్నారు. తర్వాత షిండేని కూడా పక్కన పెట్టేశారు. ఇప్పుడు పూర్తిగా బీజేపీ ఆక్యుపై చేసేసింది మహారాష్ట్రలో. అంటే అది ఒక వ్యూహం, రాజకీయ వ్యూహం. ఖచ్చితంగా అలాంటి వ్యూహాలు ఉండాలి. ఇక్కడ కూడా భవిష్యత్తులో అదే జరుగుద్దా అనేదే ఒక చర్చ.